మీరు ఓడిపోవడం మీ పక్కవాడి వల్ల కాదు, మీ పరిస్థితుల వల్ల అయితే కాదు, మీ జాతకం వల్ల అయితే అస్సలు కాదు. మీ ఓటమి యొక్క కారణం అనేది మీరు నిజంగా గెలవాలని ప్రయత్నించలేరు. చూడండి రెబల్స్, తెలుగు వాళ్ళలో చాలామంది టాలెంట్ ఉంది. ఒక గొప్ప కంటెంట్ క్రియేటర్ కావచ్చు, ఒక బిజినెస్ మ్యాన్ కావచ్చు, ఒక బిజినెస్ లీడర్ కావచ్చు, ఒక వేషధారి కాదు, నిజమైన పోరాడేవాడు కావచ్చు. కానీ రెబల్స్, మనం ఏం చేస్తాం? ఫోన్లో రీల్స్ స్క్రోల్ చేస్తూ రోజులను గడిపేస్తున్నాం, అంటే రోజులు వేస్ట్ చేసేస్తున్నాం. రేపు మొదలెడతా అని తప్పు నమ్మకంతో మన జీవితాన్ని వెనక్కి లాగేస్తున్నాం. నాకు అవకాశాలు రాలేదు అంటూ బాధ్యతని ఇతరుల మీద వేయడం, అంటే ఇతరుల మీద బ్లేమ్ చేయడం. అయితే ఇది నిజం కాదు, ఇది తప్పు కాదు, ఇది తప్పు జ్ఞానం అన్నమాట. అసలు విజయానికి అడ్డు కాదని తెలిసిన తర్వాతనే అసలు మార్పు మొదలవుతుంది. విజయం మీకు దూరం లేదు, అది మీ చేతుల్లో ఉంది. కానీ మీ చేతుల్లో పని చేయాలని తపన లేదు. మీరు ఓడిపోతున్నారంటే మీరు సరైన వ్యవహారంతో ప్రయత్నించలేకపోవడం, అంటే కరెక్ట్గా ట్రై చేయలేరని అర్థం. మీరు ఓడిపోతున్నారంటే మీరు నిజంగా మీ లక్ష్యాన్ని ప్రేమించలేదు. మీరు ఓడిపోతున్నారంటే మీరు బాధ్యత తీసుకోవడానికి భయపడుతున్నారని అర్థం. అయితే చూడు రెబల్, ఈ రోజు మీరు నిర్ణయం తీసుకుంటే ఇంకా కాదు, ఈ రోజు నుంచి నేనేం చేయగలుగుతాను చేస్తా, ఇలా మిమ్మల్తో మీరు చెప్పారనుకోండి, ఆ ఒక్క నిర్ణయం మీ జీవితాన్ని మార్చగలుగుతుంది. తెలుగువాడి విజయానికి అడ్డు నిలిచేది ఈ ప్రపంచం కాదు, అతని అసలు శత్రువు అతనిలో ఉన్న ఆలస్యం, భయం, అహంకారం. ఒకవేళ ఈ వీడియో మీకు స్ఫూర్తి అయితే ఇప్పటి నుంచి లేచి మొదలు పెట్టండి. అన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి. జస్ట్ మీరు నెగిటివిటీని అడాప్ట్ చేయకుండా పాజిటివిటీతో స్టార్ట్ చేసేయండి ప్లీజ్. ఇంకా ఎన్ని రోజులు స్క్రోల్ చేస్తారు, ఎన్ని రోజులు టైం వేస్ట్ చేస్తారు చెప్పండి. Wake up rebels, wake up. ఈ రోజు నుంచి స్టార్ట్ చేసేయండి. మీరు ఏ ఫీల్డ్లో success ని అచీవ్ చేయాలని అనుకుంటే ఆ ఫీల్డ్లో మీరు దుంకేసేయండి, స్టార్ట్ చేసేయండి, నాలెడ్జ్ అడాప్ట్ చేయండి. అండ్ మీరు ఇప్పుడు గుర్తుంచుకోవాలి, విజయం అనేది ఒక రోజులో అయితే రాదు, కానీ ప్రతిరోజు మీరు వేసే అడుగు అనేది మీ భవిష్యత్తును నిర్మిస్తుంది. సో రెబల్స్, ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ చూడాలని అనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులతో షేర్ చేయండి, అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్తో మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరియు రెబల్స్, infofromsg ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు జీవితాన్ని మార్చే పుస్తకాలను చదవాలని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను అమెజాన్ది, వెళ్ళి గైస్ అక్కడ నుంచి బుక్స్ చదవండి. బుక్స్ అనేది చాలా చాలా ఇంపాక్ట్ కలిగిస్తున్నాయి అన్నమాట. మన లైఫ్ని ఒక పాజిటివిటీలో తీసుకెళ్తుంది, అంటే ఒక కరెక్ట్ డైరెక్షన్లో మన బుక్స్ అనేది తీసుకెళ్తాయి అనమాట. Rich డాడ్ పూర్ డాడ్ కావచ్చు, the psychology of money కావచ్చు, 48 లాస్ ఆఫ్ పవర్ కావచ్చు, ఈట్ that frog కావచ్చు. సో అవన్నీ బుక్స్ యొక్క డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను అనమాట. వెళ్ళి గైస్ బుక్స్ చదవండి. బుక్స్ ద్వారా నాలెడ్జ్ వస్తుంది, నాలెడ్జ్ ద్వారా success వస్తుంది అనమాట.